Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం whatsapp రెండు కొత్త update ను రిలీజ్ చేసింది. ఫ్రెండ్స్, ఆ update గురించి మీకు తెలుసుకోవాలంటే మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, whatsapp కొన్ని గంటల ముందు రెండు కొత్త update ను రిలీజ్ చేసింది. ఆ అప్డేట్లలో ఫస్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించండి, మీరు whatsapp ద్వారా ఎవరికైనా ఇమేజెస్లను సెండ్ చేయాలనుకుంటే సెండ్ చేస్తూ ఉంటారు. బల్క్గా ఇమేజెస్లను సెండ్ చేయాలంటే 10 ఇమేజ్ల పైన మీరు సెండ్ అనేది చేయలేరు. సో ఇక్కడ మనకు లిమిట్ అనేది 10 ఇమేజ్లు మాత్రమే ఉన్నాయి. మీరు ఇక్కడ గమనించండి ఫ్రెండ్స్, 10 ఇమేజ్లు మాత్రమే మీకు ఇక్కడ నుంచి సెండ్ చేసే ఆప్షన్ అనేది whatsapp కల్పిస్తుంది. కానీ ఈ update ద్వారా మీరు ఇక్కడ 30 ఇమేజ్లను ఒక్కసారిగా సెండ్ అనేది చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి నేను మీకు ఇప్పుడు ఈ whatsapp ద్వారా చూపిస్తాను. సో దీనికోసం నేను ఇక్కడ whatsapp అనేది ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఒక పర్సన్ని సెలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, టాప్లో చూడండి, ఈ అటాచ్మెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి గ్యాలరీకి వెళ్తాను. గ్యాలరీ నుంచి ఇమేజెస్లను సెలెక్ట్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే నా దగ్గర కొన్ని ఇమేజెస్ ఉన్నాయి. ఆ ఇమేజెస్లను నేను సెండ్ చేయడానికి ప్రయత్నిస్తాను. చూడండి, దీనికోసం నేను ఇక్కడ లాంగ్ ప్రెస్ చేస్తాను ఫస్ట్ వన్కి. ఇంకా చూడండి, ఫస్ట్ వన్ సెలెక్ట్ అయిపోయింది. ఇంకా ఒకటొకటిగా చూడండి ఫ్రెండ్స్, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21, బిస్పర్ దో, బిస్పర్ తీన్, బిస్పర్ చార్, బిస్పర్ పాన్, బిస్పర్ ఛే, 27 28 29 30. చూసారా ఫ్రెండ్స్, 30 ఇమేజ్లను మనం ఇక్కడ సెలెక్ట్ అనేది చేసాం. ఇక 30 ఇమేజ్లను ఒక్కసారిగా మన ఫ్రెండ్స్కి మనం సెండ్ చేయగలం. ఇదే ఫ్రెండ్స్, whatsapp కొత్తగా update రిలీజ్ చేసింది. ఈ విధంగా మీరు 30 ఇమేజ్లను ఒక్కసారిగా బల్క్గా మీ ఫ్రెండ్స్లకి సెండ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా సెకండ్ update ఏందో మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మీరు మీ ఫ్రెండ్స్లకి GIF ఇమేజ్లను సెండ్ చేయడానికి GIF ఇమేజ్లను డౌన్లోడ్ అనేది వేరే అప్లికేషన్ల ద్వారా చేసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు మీ ఫ్రెండ్స్లకి GIF ఇమేజ్లను సెండ్ చేస్తూ ఉంటారు కదా, ఆ GIF ఇమేజ్లను వేరే యాప్ల ద్వారా డౌన్లోడ్ చేసుకునో లేదా జిఫీ అనే ఇలాంటి చాలా అప్లికేషన్ల ద్వారా మీరు మీ వీడియోలను జిఫ్ ఇమేజ్గా కన్వర్ట్ చేసి రెడీ చేసి మీ ఫ్రెండ్స్కి పంపిస్తూ ఉంటారు. కానీ ఈ అప్డేట్లో మీకు ఈ జిఫ్ ఇమేజ్ అనేది ఇన్బుల్ట్గా whatsapp ఇచ్చింది ఫ్రెండ్స్. అది ఎక్కడ ఏ విధంగా అని చెప్పేసి మీకు నేను ఇప్పుడు చూపించబోతున్నాను. సో దీనికోసం నేను నా whatsappని ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ whatsappని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏదైనా ఒక మెసేజ్ని టైప్ చేయడానికి ప్రయత్నించినప్పుడు మీకు ఈ మెసేజ్ పక్కన ఒక స్మైలీ ఐకాన్ అంటే ఈమోజీ ఐకాన్ ఉంది కదా, ఈ ఈమోజీ ఐకాన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు కింద గమనించినట్లయితే రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి ఈమోజీ ఐకాన్ ఉంది, ఇంకోటి వచ్చేసి GIF అంటే update ఇక్కడ వచ్చింది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ GIF అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే కొన్ని వందల్లో కాదు కాదు ఫ్రెండ్స్, కొన్ని వేలల్లో మీకు GIF images మీకు ఇక్కడ దొరుకుతాయి. కానీ కొంతమందికి సందేహం అనేది రావచ్చు, ఇన్ని GIF ఇమేజెస్లో నేను good morning, good afternoon, good evening, hi bye అని పంపించాలంటే నేను అన్ని వెతకాలా అని చెప్పేసి సందేహం అనేది రావచ్చు.
సో మీ సందేహాన్ని WhatsApp వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మీరు కింద గమనించండి ఫ్రెండ్స్, సర్చ్ అనే ఇంకో ఐకాన్ని WhatsApp వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు ఏ GIF images కావాలో మీరు ఇక్కడ నుంచి టైప్ చేసి సర్చ్ కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను హలో అని చెప్పి టైప్ చేసి ఇక్కడ సర్చ్ చేస్తాను ఫ్రెండ్స్. సర్చ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ కింద గమనించండి, ఆ హలోకి సంబంధించిన GIF ఇమేజెస్లు మనకు ఇక్కడ కనబడతాయి. సో ఇందులో మీరు ఏదైనా ఒక దాన్ని పిక్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ ఇమేజ్ని పిక్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా పిక్ చేసి మా ఫ్రెండ్స్కి నేను ఈ విధంగా సెండ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ WhatsAppలోని రెండు అప్డేట్లను మీరు యూజ్ చేయాలంటే మీ WhatsAppను update చేసుకోండి. ఒకవేళ మీకు update అనేది రాకపోతే కొన్ని రోజులు వెయిట్ చేయండి ఫ్రెండ్స్, మీకు అఫీషియల్గా ఆ update అనేది వస్తుంది. అవును, మాకు రాని అప్డేట్స్ మీకు ఎలా వస్తున్నాయని చెప్పి కొంతమందికి సందేహం అనేది రావచ్చు. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్, ఆ లింక్ ద్వారా మీరు ఒక వీడియోని చూడగలరు. ఆ వీడియోలో ఏంటంటే అందరికన్నా ముందు WhatsAppలోని అప్డేట్స్ మనం ఏ విధంగా చూడాలి అని చెప్పేసి నేను ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియోలో మనం WhatsApp బేటా టెస్టర్ అయినట్లయితే మనం WhatsAppలోని అన్ని అప్డేట్స్ అందరికన్నా ముందు తెలుసుకోవచ్చని చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే లేదా మీ సలహాలను సూచనలను ఇవ్వదలుచుకున్నట్లయితే కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.